మహబూబ్నగర్ బార్ అసోసియేషన్ అధ్యక్షులుగా ఐదు సార్లు బా ఐదవసారి బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి ప్రముఖ న్యాయవాది అనంతరెడ్డి గారు రెండవసారి Federation of Bar Associations Telangana State ప్ర అధ్యక్షులుగా బాధ్యతలు స్వీకరించారు. అయితే అనంతరెడ్డి గారి గురించి మనం బ్రీఫ్గా మాట్లాడాల్సి వస్తే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్లో తన ప్రయాణం ప్రారంభమైంది. ఆ తర్వాత న్యాయవాదిగా ఎంతో ఎంతోమందికి న్యాయాన్ని చేకూరుస్తున్నారు. ఆ క్రమంలోనే అనేక రకాలైనటువంటి ఒకవైపు న్యాయవాద వృత్తితో వృత్తిని కొనసాగిస్తూనే మరోవైపుగా ప్రజా పోరాటంలో కూడా ఆయన చాలా కీలకంగా వ్యవహరిస్తున్నారు. ఈ క్రమ ఈ క్రమంలోనే నారాయణపేట కొడంగల్ జలసాధన సమితిలో కూడా ఆయన క్రియాశీలకంగా వ్యవహరించారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. ముఖ్యంగా TS NEWS మీకు శుభాకాంక్షలు తెలుపు.
Thank you, ధన్యవాదాలు మీకు.
సార్, ముఖ్యంగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్తు నుంచి ప్రయాణం ప్రారంభించినటువంటి మీరు ఇక్కడ దాకా జరిగినటువంటి ప్రయాణం ప్రస్థానం మీ మాటల్లోనే.
ఏదైతే నాకు హై స్కూల్ స్టడీస్ నుంచే ఏబీవీపీ అఖిల భారతీయ విద్యార్థితో పరిషత్తో అనుబంధం ఉంది. నేను గతంలో ఏబీవీపీలో రాష్ట్ర స్థాయిలో బాధ్యతలు చేపట్టాను. గతంలో ఒక ఫోర్ ఇయర్స్ నేను ఏబీవీపీ పూర్తి సమయ కార్యకర్తగా గుంటూరు జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీగా పనిచేశాను. దాని తర్వాత నైన్టీన్ నైంటీ సిక్స్లో న్యాయవాద వృత్తి చేపట్టడం జరిగింది. నేను దాదాపు ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి ఈ పాలమూరు బా మహబూబ్నగర్ బార్ అసోసియేషన్లో ప్రాక్టీస్ చేస్తూ ఉన్నా. ఈ సామాజిక కార్యక్రమాల్లో కానీ, ఇప్పుడు ఇంతకుముందు మీరు చెప్పినట్లు నారాయణపేట కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ విషయంలో కానీ, ఏదైనా పాదయాత్ర చేసి ఆ లిఫ్ట్ ఇరిగేషన్ సాధించడంలో నేనే కీలక పాత్ర వహించిన. అప్పుడు ఈ జలసాధన సమితిగా రాష్ట్ర అధ్యక్షునిగా కూడా కొనసాగినాను. ఇప్పుడు బార్ అసోసియేషన్లో నేను ఇది ఐదోసారి గెలవడము మహబూబ్నగర్ బార్ అసోసియేషన్లో. ఫెడరేషన్ ఆఫ్ బార్ అసోసియేషన్స్ తెలంగాణకు ఇది రెండవసారి నేను అధ్యక్షునిగా ఎన్నుకోబడిన. గతంలో బార్ అసోసియేషన్ ఎన్నికల్లో ఎన్నుకోబడినప్పటి నుంచి కొన్ని ముఖ్యమైన సంఘటనలు జరిగినాయి. ఏదైతే ఇక్కడ కోర్టుకు మాకు పార్కింగ్కు ప్లేస్ లేకుండే, ఎంఆర్ఓ ఆఫీసు నుంచి ఒక అర్ధ ఎకరా ప్లేస్ తీసుకోవడం, అప్పుడు ఉన్న దాంట్లో మేము న్యాయవాదులు ఒక దిక్కు మాకు ప్లేస్ స్థలం కావాలంటే లేదు, ఆ రెవెన్యూ ఎంప్లాయీస్ మేము ఇయ్యమని ఆ విధంగా గొడవ అంటే ఒక ఇష్యూ జరగడం జరిగింది. నేను గట్టిగా పోరాడి ఒక అర్ధ ఎకరా ఈ ప్లేస్ను సాధించడం సాధించగలిగాను. అదేవిధంగా ఏదైతే గవర్నమెంటు టీఆర్ఎస్ గవర్నమెంటు వంద కోట్ల రూపాయలు అడ్వకేట్ల సంక్షేమం నిధి కొరకు కేటాయించి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆ వంద కోట్ల రూపాయలు నిరుపయోగంగా పెట్టడం జరిగింది డిపాజిట్లో. ఆ వాటిలో అట్లా వంద కోట్ల నిధిని మా అడ్వకేట్ల సంక్షేమం కొరకు కేటాయించిన నిధిని ఖర్చు పెట్టాలని చెప్పి నేను రాష్ట్ర వ్యాప్త ఉద్యమం చేపట్టడం జరిగింది. అప్పుడున్న ఉమ్మడి పది జిల్లాల్లో తిరిగి అన్ని బార్ అసోసియేషన్లు తిరిగి వంద కోట్ల నిధిని అడ్వకేట్ల సంక్షేమం కొరకు ఇప్పుడు హెల్త్ కార్డ్స్ ఏవైతే ఇస్తున్నారో అడ్వకేట్లకు ఈ ఈ హెల్త్ కార్డ్స్ని నా నేను ఉద్యమం చేసిన కారణంగానే రాష్ట్ర ప్రభుత్వము హెల్త్ కార్డ్స్ రూపంలో వంద కోట్ల రూపాయల సంక్షేమ నిధి నుంచి మాకు హెల్త్ కార్డ్స్ దక్కడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే అడ్వకేట్ల రక్షణ చట్టాన్ని తీసుకురావాలని చెప్పి మేము మొదటి నుంచి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో కరీంనగర్ జిల్లా వామన్ రావు దంపతుల హత్య విషయంలో కూడా మేము పెద్ద ఎత్తున రాష్ట్ర స్థాయిలో ఉద్యమం చేసి గవర్నమెంట్ని ప్రొటెస్ట్ చేయడం జరిగింది. ఈ విధంగా మా పోరాట ఫలితంగానే ఈరోజు సిబిఐ ఎంక్వైరీకి సుప్రీంకోర్టు కూడా ఆదేశించడం జరిగింది. ఏదైతే కఠినంగా ఏదైతే అప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఎవరైతే నిజమైన నిందితులు ఉన్నారో వాళ్ళని ప్రభుత్వం కాపాడేందుకు ప్రయత్నం చేసింది. ఇప్పుడు న్యాయవాదుల పోరాటము కారణంగానే ఇది సుప్రీంకోర్టు నుంచి కిందికి రావడం, సిబిఐ ఎంక్వైరీ రావడం జరిగింది. ఏదైతే న్యాయవాదుల మీద దాడి చేసిన వాళ్ళని కఠినంగా శిక్షించే విధంగా మేము ఎప్పుడైనా పోరాటంలో ముందున్నాం. ఈ విధంగా మా ఇప్పుడు కూడా మొన్న నాలుగు రోజుల కింద జరిగిన ఎన్నికల్లో నేను రెండవసారి ఫెడరేషన్ ఎన్ని bar federation of bar association Telangana అధ్యక్షునిగా ఎన్నుకోబడినా. దీని ద్వారా న్యాయవాద మిత్రులకు నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో హెల్త్ కార్డ్స్ ఇష్యూ చేసిన తర్వాత రెండు వేల పంతొమ్మిది కంటే తర్వాత వచ్చిన వాళ్ళకు హెల్త్ కార్డ్స్ యూత్ యువ యువ న్యాయవాదులకు హెల్త్ కార్డ్స్ రావడం లేదు. దీన్ని నేను ఇప్పుడు నన్ను కాంగ్రెస్ గవర్నమెంట్ని రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకొని పోయి ఇంకొక వంద కోట్ల రూపాయలు న్యాయవాద సంక్షేమ నిధి కొరకు తెచ్చే విధంగా పోరాటం చేస్తానని చెప్తున్నా. అదేవిధంగా న్యాయవాదుల మీద దాడులు అరికట్టేందుకు అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్టుని నేను ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి పోరాటం ద్వారా కానీ లేదంటే మా విన్నపాల ద్వారా కానీ సాధిస్తామని చెప్తా ఉన్నాను.
అలాగే కోర్టు స్థలాన్ని కూడా కొంత గత ప్రభుత్వం ప్రకటించింది సార్, దాని సాధన విషయంలో మీరు ఎలాంటి కృషి చేశారు?
ఏదైతే ఇప్పుడు ఉన్న కోర్టు బిల్డింగ్ విషయంలో ఎగ్జిస్టింగ్గా ఈ మహబూబ్నగర్ కోర్టు బిల్డింగ్ చాలా ఇక్కడ పద్నాలుగు కోట్ల ప్రిమిసెస్ ఇది. ఇక్కడ ప్లేస్ సరిగా లేని కారణంగా కక్షిదారులు కానీ న్యాయవాదులు కానీ న్యాయమూర్తులు కానీ తీవ్ర ఇబ్బందికి గురి అవుతున్నారు. గతంలో మేము సువిశాలమైన ప్లేస్ కావాలి కోర్టు బిల్డింగ్ అంటే గత ప్రభుత్వము పది ఎకరాల స్థలాన్ని మనకు పాలమూరు యూనివర్సిటీ దాకా కేటాయించడం జరిగింది. అది కూడా ఈ నెల వచ్చే నెల నవంబర్ ఒకటో తారీఖు రోజే ఫౌండేషన్ కూడా వేయబోతున్నాం. ఇది మాకు పాలమూరు న్యాయవాదులకు కానీ పాలమూరు కక్షిదారులకు, ప్రజలకు, న్యాయమూర్తులకు అందరికీ కూడా ఇది శుభపరిణామం అని తెలియజేస్తూ ఉన్నాను.
ఒకవైపు అంటే న్యాయవాదులకు ఇంత అంటే న్యాయం చేకూర్చడానికి, అంటే న్యాయాన్ని చేకూర్చే న్యాయవాదులకే న్యాయం చేకూర్చడంలో మీ కృషి అభినందనీయం. దాంతోపాటుగా పు- ప్రజా పోరాటాల్లో కూడా మీరు చాలా చురుగ్గా పాల్గొన్నారు. అంటే ముఖ్యంగా జియో నంబర్ సిక్స్టీ నైన్ ఏదైతే ఉందో నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం జలసాధన సమితిది, దానికి మీరు చైర్మన్గా ఉండి ఆ కార్యక్రమాన్ని అంటే అన్ని రాజకీయ పార్టీలు అందులో ఇన్వాల్వ్ చేయడం, ఆ తర్వాత రేవంత్ రెడ్డి ప్రభుత్వం రావటం, ఇప్పుడు ఆ కళ సాకారం అవడం ఎలా అనిపిస్తుంది సార్?
చాలా సంతోషంగా ఉంది. న్యాయవాదులు అంటే సొసైటీలో కానీ మన న్యాయవాదుల వృత్తిలో కానీ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు, బయట సామాజికంగా ఎక్కువ తిరగరు, టైం ఇవ్వలేరు, బిజీగా ఉంటారు అనే ఒక అభిప్రాయం సమాజంలో ఉంది. అది వాస్తవం కూడా. నేను నాకున్న విజన్, నాకున్న ఆర్గనైజేషన్, గతంలో నాకు ఏబీవీపీ కానీ ఆర్ఎస్ఎస్ కానీ ఒక సమయస్ఫూర్తిని ఇటువంటి సంఘటనలు ఏది న్యాయవాదులుగా మనం చేయాలనే దృక్పథంతో గతంలో రేవంత్ రెడ్డి గారు సహకారంతో వాస్తవంగా జియో సిక్స్టీ నైన్ తీసుకొచ్చింది. ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు గవర్నర్ పరిపాలన ఉన్నప్పుడు జియో సిక్స్టీ నైన్ అంటే నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని వారు రూపొందించారు. దాని తర్వాత అనంతరెడ్డి గారు ఇది ఉంది, మరి మన ప్రాంతానికి నీళ్లు లేవు కదా, మీరు ఏమైనా పోరాటం చేస్తారంటే సరే సార్ అని చెప్పి నేను అప్పుడున్న పరిస్థితుల్లో ఏదైతే గ్రాస్ రూట్ లెవెల్లో కింది స్థాయికి వెళ్ళి వెళ్ళి ఉద్యమాన్ని సఫలీకృతం చేయడం, అదేవిధంగా పదమూడు వందల యాభై కిలోమీటర్ల పాదయాత్ర చేసినాం. ఆ పాదయాత్రలో స్పాన్ ఆఫ్ టైం అంటే ఒక ఐదారు నెలలని ఒక పదివేల మందిని అయితే అత్యంత వెనుకబాటు గురైన ప్రాంతం నారాయణపేట కొడంగల్ అంటేనే కర్ణాటక బార్డరు ఎవరు పట్టించుకోని ప్రాంతం కాబట్టి అప్పుడున్న దానిలో జనాలకు ఎంత నీళ్ళ ఆవశ్యకత ఉంది అనే దానికి జైపాల్ రెడ్డి గారు, స్వర్గీయ జైపాల్ రెడ్డి గారు మాజీ సెంట్రల్ మినిస్టర్ గారు ఒక సంఘటన చెప్పిండు. ఈ ఈ ఉద్యమం దేశ చరిత్రలోనే నిలిచిపోతుంది. ఎందుకంటే సిద్ధాంతపరమైన భారతీయ జనతా పార్టీ కమ్యూనిస్టులు ఒక వేదికలో వచ్చిర్రు, వీళ్ళు ఎప్పుడు కలవరు. అదేవిధంగా రాజకీయ విభేదాలు ఉన్న తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఈ ఉద్యమాల్లో ఇటువంటి సంఘటనలు కూడా ఇన్ని వ్యతిరేక భావజాలం ఉన్నటువంటి సంస్థలని కలుపుకొని ఉద్యమం చేసిండ్రు. కాబట్టి ఇక్కడ ఉండే ప్రజలకు నీళ్ళు ఎంత అవసరమో ఇదంతా సమయస్ఫూర్తితోటి భిన్న ధృవాలను ఒక తాటికి మీద తీసుకొచ్చిండ్రంటే ఇది వారు నన్ను ప్రశంసించడం జరిగింది జైపాల్ రెడ్డి గారు సభలో.
అంటే రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఆ కళను సాకారం చేశారు. ఐదు వేల కోట్లతో నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని ఆ, ఇప్పుడు మనకు అందించారు. దాన్ని ఎలా?
చాలా ధన్యవాదాలు. ఏదైతే అత్యంత వెనుకబాటు గురైనటువంటి నారాయణపేట కొడంగల్ ప్రాంతానికి వారు రేవంత్ రెడ్డి గారు చాలా ముందు చూపు విజన్ ఉన్న నాయకుడు. ఎప్పుడో ఒకసారి ఇది కళ సాకారం అవుతుంది, ఈ ప్రాజెక్టు విషయం నువ్వు లైన్లో పెట్టు, దీన్ని లైవ్లో పెట్టమని చెప్పి నాకు సలహా ఇవ్వడము, ప్రాజెక్టుకు సంబంధించిన జీవోస్ ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా నా వంతు బాధ్యతగా నేను కింది స్థాయికి పోయి ప్రజల్లో కూడా చైతన్యం చేసి పెద్ద ఎత్తున మూవ్మెంట్ చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నానంటే తెలంగాణ ఇది నారాయణపేట కొడంగల్ ఉద్యమం ద్వారా నాకు కూడా గుర్తింపు వచ్చింది ఆ ప్రాంతంలో. అదేవిధంగా ఆ ప్రాంత ప్రజలు ఈ ప్రాజెక్టు పట్ల చాలా ఉత్సాహ అంటే తృప్తిని వ్యక్తం చేస్తున్నారు. ప్రాజెక్టు పనులు కూడా ప్రారంభమైనాయి. షార్ట్లీ రెండు సంవత్సరాల్లో ప్రాజెక్టు కూడా పూర్తి అవుతుంది. ఈ ప్రాంతానికి నీళ్ళు వస్తాయి. అదేవిధంగా ఎక్కడో వలసలు పోయిన ప్రజలు మళ్ళీ తిరిగి ఈ ప్రాంతాలకు తిరిగి వస్తారు. ఎందుకంటే నారాయణపేట జిల్లా అంటేనే బాంబే, పూనా, వలసల జిల్లా. వారందరూ కూడా మళ్ళీ తిరిగి వచ్చి పంటలు పండించుకొని చేపలు వేసుకునే విధంగా చెరువులు నింపే ప్రాజెక్టు ఉంది కాబట్టి అందరూ కూడా సంతోషంగా జీవిస్తారు. దీనికి ప్రత్యేకంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ నారాయణపేట కొడంగల్ జలసాధన సమితి తరఫున. అదేవిధంగా ఈ జిల్లాలో ఏదైతే ఇంకా పెండింగ్లో ఉన్న పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును కూడా మన జిల్లా వాసి ముఖ్యమంత్రి కాబట్టి ఈ ప్రాజెక్టుని త్వరితగతిన పూర్తి చేస్తారని ఆశిస్తూ ఉన్నాను.
సార్ చివరగా అంటే ఇప్పుడు కొన్ని అంటే సబ్ కోర్ట్స్ ఉన్నాయి, అంటే నియోజకవర్గాల్లో ఆ కోర్టులో కూడా కొత్త భవనాలు శాంక్షన్ చేయడం, అక్కడ కూడా కొంత ఇప్పుడు దేవరకద్ర లాంటి ప్రాంతాల్లో కొత్త భవనాలు ప్రారంభమైనాయి సార్. అంటే ఇంకా ఎట్లాంటి చర్యలు చేపడితే బాగుందని భావిస్తున్నారు?
ఇప్పుడు ఏదైతే కోర్టులలో ఇప్పటి వరకు అయితే ఇన్ఫ్రాస్ట్రక్చరు, బిల్డింగు ఇటువంటి సరి అయిన సౌకర్యాలు లేకుండా ఉండే, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వాలు సమైక్యంగా కలిసి నిధులు కేటాయిస్తున్నారు కాబట్టి రాబో రోజుల్లో ఇటువంటి సమస్య పూర్తి స్థాయిలో తొలగిపోతుంది. అడ్వకేట్లకు కానీ, కక్షిదారులకు కానీ, న్యాయమూర్తులకు కానీ సరైన సౌ సౌకర్యాలు కల్పించే విధంగా బిల్డింగ్స్ కానీ బిల్డింగ్స్ తయారవుతున్నాయి. వన్ టూ ఇయర్స్లో ఈ సమస్య తీరిపోతుంది.
అనంతరెడ్డి గారితో ప్రత్యేక ముఖాముఖి. బార్ అసోసియేషన్ అధ్యక్షులుగా వారు అనేక రకాలైన విప్లవాత్మకమైనటువంటి ఉద్యమ ఫలితాల్ని సాధించారని చెప్పి చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అడ్వకేట్లకు హెల్త్ కార్డులు అయితేనేమి, అలాగే కోర్టు భవన సముదాయానికి పది ఎకరాలు సాధించడంలో అయితేనేమి, అయితే ముఖ్యంగా మరీ ముఖ్యంగా నారాయణపేట కొడంగల్ మక్తల్ ప్రాంతానికి ప్రాంత ప్రజల వరప్రదాయని నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని సాధించడంలో కూడా ఆయన కీలక భూమిక వహించారు. ఒకవైపు న్యాయవాదిగా, మరోవైపు ప్రజా పర పోరాట యోధుడిగా అనంతరెడ్డి మరింత ముందుకెళ్లాలని చెప్పి ఆకాంక్షిద్దాం. Video journalist Sushanth Venkatesh, T S news, Mahabubnagar.